ఏడాది అవుతుందండి వచ్చి.
ఏడాది అవుతుందా? మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు ఎదర ఉందండి.
అరే నాతో పాటు చూపించండి. ఎక్కడ ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి?
లోనికి వెళ్ళాలండి,
ఊరు ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఎదరికి వెళ్ళాలండి, అదర్ రోడ్డు కాడ.
అమ్మా, నిన్న చెప్పిన విషయాలు చెప్పు. నేను ఏమేం ప్రాబ్లం చెప్పు.
ఒక నిమిషం, ఒక నిమిషం, మాట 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 తొందరపడి.
మాకు ఏ దారి లేదండి. మా పిల్లోడికి మొన్నండి యాక్సిడెంట్ అయ్యి ఏళ్ళు దెబ్బలు తిన్నాయండి.
మీరు ఒకసారి మన ఆఫీస్కి రండి.
అది అది మా అబ్బాయి పేరు సతీష్ అండి.
మీరు
IT చదువుకున్నాడు కానీ మాకు అసలు దారి లేదండి.
సో మన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
మా పిల్లోడికి జాబ్ కూడా లేదండి అసలు.
మీరు డీటెయిల్ ఆయనకి ఇవ్వండి, మధు గారికి ఇవ్వండి ఒకసారి. మధు గారికి ఇవ్వండి.
అన్నా జనసేన అన్నా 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 అన్న అన్న బిజ్జి ఎలాగైనా వేయాలన్నా నేను గెలిపించుకున్నా అన్నా.
చంటి పిల్లలు, గర్భిణీలు, చాలా మంది స్కూల్ పిల్లలు చాలా ఇదిగా అయిపోతున్నారండి.
ఒక నిమిషం ఉండండి.
పిల్లలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
మీరు ఎంతకాలం వచ్చి ఇక్కడికి?
మేమండి వన్ ఇయర్ అవుతుందండి వచ్చి.
మీకు ముందు చెప్పలేదా లోతట్టు ప్రాంతం ఏదనే?
లోతట్టు ప్రాంతం అంటే బిజ్జి వేస్తామని చెప్పేసి అన్నారండి.
బ్రిడ్జ్
బిజ్జి వేస్తా ఉన్నారు, బిజ్జి వేయలేదు అనమాట.
ఇల్లు లేని వాళ్ళకి ఇది ఇస్తే మాకు ఎంత సంతోషంగా ఉన్నదని కట్టేసుకున్నాం అన్నయ్య. లక్ష ఎనభై వేలు లోన్ ఇస్తే ఎనిమిది లక్షలు లోన్ ఇచ్చి కట్టేసుకున్నాం అన్నయ్య.
మీరు మిమ్మల్ని అంతా గెలిపించినందుకు మీరు కంపల్సరీ
అన్నయ్య కావాలి మేము గెలుచుకున్నాం అన్నయ్య, మేము మాకు చేస్తామని అన్నయ్య.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ కదా.
బిజ్జి కావాలండి. ఏమి ఇచ్చినా ముందు బిజ్జి ఇవ్వండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, గర్భిణీలు, బాలింతలు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు
మీ ఇల్లు ఎక్కడ?
వస్తున్నాం అన్నయ్య.
ఫస్ట్.
ఎదరన్నయ్య
Around two thousand plots sir ఇక్కడ. రెండు వేల రెండు వందల ముప్పై మంది కన్స్ట్రక్ట్ చేసుకున్నారు అనమాట.
ఎంతమంది వచ్చారు?
రెండు వందల ముప్పై. సో అవన్నీ స్ప్రెడ్ అవుట్ సార్, ఒక చోట ఉన్నవి కాదు సార్. అందువల్ల కొంచెం కాలనీ అంతా మనకి ఇలా స్ప్రెడ్ అవుట్ కనపడుతుంది
థర్టీ ఏకర్స్లో ఉందా?
అన్న, మేము మంచినీళ్ళకి తాగినా చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య.
thirty acres thirty four కదా
జలగలు వచ్చేస్తున్నాయి ట్యాంపులోని, ఆ డ్రమ్ములో పెట్టుకున్న నీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య.
అవును చెప్ప. ఇది అలా కాదు,
మాకు నీళ్ళు బాగుంటలేదు అన్నయ్య.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆగండి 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 ఆగండి
ఇది ముందు ఇల్లు కట్టేటప్పుడు ఏం చేయాలంటే ముందు శానిటేషన్ వేయాలి, ముందు పైపులు, డ్రైనేజ్ పైపులు కావాలి, నీళ్ళ ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఇళ్ళన్నీ ఇళ్ళన్నీ ఏంటంటే అరాకొరగా చేస్తారు, అందువల్ల వచ్చే సమస్య. మేము వచ్చి కరెక్ట్ చేస్తాం దీన్ని.
అలాగే అన్న.
ఏ మన ఇది మన ఒకసారి
అన్నయ్య మళ్ళీ నీ డ్రైనేజీలు కూడా లేవన్నయ్య. ఒకళ్ళ ఇంట్లో ఒకరు నీళ్ళు వేసేసుకుని దోమలు ఈగలతో వేసుకున్నాం.
ఏం చేస్తారు మీ డ్రైనేజ్కి?
చాలా బాధపడిపోతున్నాం అన్నయ్య. గోతులు తీసుకుని
What is the norm when you play put a layout? Basically have to do drainage, no?
Sir. ఒరిజినల్గా will have to have a C C drain sir, drain ఉండాలి సార్.
మూడు నెలల నుంచి వీధి లైట్లు కూడా వెలుగుతలేదన్నయ్య.
బట్
సెల్ లైట్లు పెట్టుకుని తిరుగుతున్నాం, వెలగతలేదన్నయ్య.
ఎలా ఎలా ఎలగట్లేదా?
అసలు లైట్లు కూడా వెలగట్లేదండి. ఏం చాలా ఇబ్బంది పడిపోతున్నారండి.
ఎవ్వరికి చెప్పలేదు. నైన్ మేము చెప్పిన మా డిపార్ట్మెంట్ కాదంటున్నారు అన్నయ్య.
మీ
ఈ మధ్యలో వేయించాం సార్ యాక్చువల్గా.
అన్నయ్య మాకేమొద్దన్నయ్య
ఒక నిమిషం ఒక నిమిషం, పర్లా, మీరు అక్కర్లేదు, మీరు లెగవండి.
మాకు నీళ్లు రోడ్డు
అన్నయ్య. కాలేజీ పిల్లలు కూడా ఏత పడిపోతున్నారు అన్నయ్య. మా అబ్బాయిలు మా అబ్బాయి.
ఒక్కరు ఒక్కరు.
డెవలప్మెంట్ అవ్వాలని. మరి నువ్వు డిప్యూటీ సీఎం కాదు, సీఎం అవుతావు అన్నయ్య. అన్నయ్య సీఎం అవుతావు అన్నయ్య మళ్ళీ నాకు మాకు.
చేస్తాం, చేస్తాం.
ఆ.
చేద్దాం.